ఆడెవరు కొట్టారు నీకు?
నిన్న బాగా
చెంప మీద
నిన్న ఏం చేసినావు దొంగతనం?
నిన్న దెబ్బలే ఇప్పుడు దాకా నొప్పి పడుతున్నాయంట వాడికి.
ఇది నేరం బట్టి నిన్న బాధారంట.
బా మామూలు యాక్టింగ్ కాదు కన్నా.
ఏమైంది?
ట్రైన్ కింద పడిపోయా. నా మీద వీడియో చేశారని. అయితే అది మీరు తర్వాత అన్నారుగా లవ్ ఇదే లవ్ ఇదే ఫిబ్రవరి ఫోర్టీన్త్ దీనికి దాని ముందు చేసుకున్నామని అది ఇది అని చెప్పారుగా.
అబ్బా.
అసలు ఏం చెప్పారా? మేము ఇప్పుడే కలిసి
అది కాదు, చీగా. అదే అది కాదు కానీ నేను దొంగతనం చేసింది. నిజం చెప్పనా?
చెప్పు.
నన్ను ఇది ఏం చేశారు?
మళ్ళీ తింటారు, మళ్ళీ వస్తుంది బీబీ పెరిగి మళ్ళీ తింటావు.
నత్తొస్తుంది నాకు.
నచ్చ అరవకుండా చావు ఇంకా. మళ్ళీ బీబీ పెరిగిందా వాడు?
మ్యాజిక్ కర్రో
మ్యాజిక్ కాదు.
ఏంటా మరి నువ్వు చేసేది మ్యాజిక్ కాకపోతే?
రెండు నిమిషాలు మాట్లాడితే
నన్ను ఎగతాళి చేస్తున్నారు అందరూ. ఊరు
నువ్వు మంచి పని చేసావని సన్మానం సన్మానం చేయాలా మరి?
పులిరాజా ఎవరని
పులి రాజా.
చెప్పొచ్చు మరి.
ఆంధ్ర అమ్మ.
ఆంధ్ర ఇక్కడికి ఎందుకు వచ్చారు మరి మీరు? అసలు ఇటేం పని మీకు?
బండి ఎత్తకపోయిండు, ఆడ దొరికిండు.
ఆ అన్న బ- ఒక్కడో ఇద్దరు ఉంటే ఏమైనా చేస్తాడు వీడు?
నీ పేరేంటి చెప్పా? నీ పేరేంటి?
ఇప్పుడు ఉండేది నైట్ ఇద్దరం.
ఏ శ్రీనివాస్?
టి శ్రీనివాస్.
ఏ శ్రీనివాస్. ఏ ఊరు మీది?
వాడు ఏదో ఒకటి ఇచ్చిర్రు.
తెనాలి.
మొన్నంతే వాడు గంట ఎత్తకొచ్చి
తెనాలి. ఏ ఊరు వస్తున్నట్టు? ఏ ఊరు నుంచి వస్తున్నావు?
గంట ఎత్తకొచ్చినోడు.
డైరెక్ట్ ఇక్కడ తెనాలి, ఇక్కడ దిగినావా? తెనాలి నుంచి?
తెనాలి నుంచి.
ఏం లేవు లైట్లు.
అంటే నిన్న దిగాను.
ఎక్కడ దిగినావు?
ఆడికి వచ్చిన వాడు నా మీదకి వచ్చిండు.
వస్తున్నారు. ఎక్కడ దిగినావు? Bus stand.
Current వచ్చి నిలబడి నన్ను
ఇక్కడ ఎవరు తీసుకొచ్చారు? ఇక్కడ ఎవరు తీసుకొచ్చారు? నువ్వే వచ్చినా ఎవరైనా తీసుకొచ్చారా?
నేనే వచ్చా. ఆటో దిగి ఆ- ఆ రూట్ నుంచి వచ్చాను.
నేను
అర్థం కాక చెప్తే బండి కనపడని తీసుకెళ్తాను.
నేను
బండి తీసుకొని
మరి ఎవరి బండి అనుకున్నారు?
కాదు.
బండి ఎవరిది అనుకున్నారు? అసలు ఎత్తుకొని పోవచ్చా?
నేను అన్నం తినుకుంటా ఆడున్నా. కుక్కలు అరుతున్నాయి.
బతికిచ్చారంటే పని మా- దొరికింది.
ఇటుక పెడ్లు ఉన్నాయి.
ఇక్కడికి వచ్చిన.
చేతిలో గంట అనుకోవాలి నేను.
దేనికి అంటే ఇక్కడికి ఎందుకు వచ్చినావు?
నువ్వు పంచులే మాకు అడిగిన దానికి సమాధానం చెప్పు.
చెప్పు, ఎక్కడ పని చేస్తున్నావు నువ్వు?
ఇటు వాడు నన్ను చూసి
ఎక్కడ రైస్ మిల్లు? అక్కడ ఇందాక మద్దునపల్లి రైస్ మిల్లేగా? కాదు, నువ్వు పని చేయట్లేదు అటగా ఫోన్ చేసినావు.
వాడు
కొడతాడేమో అని నువ్వు
ఆ, చేతిలో రాయి.
ఆ?
అన్న ఆగండి అన్న.
అక్కడ నుండి వచ్చినావా? ఎందుకు వచ్చినావు నువ్వు? దేనికి వచ్చినట్టు?
అంటే ను- నేను జాయిన్ అయింది నిన్న రీసెంట్గా.
ఆ,
కాకపోతే ఇక్కడ రూట్ అర్థం కాక ఇటు వస్తే బండి కనపడింది, ఎత్తుకెళ్తున్నా.
కాదు, ఆ, జాయిన్ అయింది నిన్ననా?
నిన్న నిన్నేం పని చేయలేదు.
ఎవరు తీసుకొచ్చారు నీకు అక్కడ నుండి?
రాజుగారు.
ఏ రాజుగారు?
పేరు తెలియదు రాజుగారు.
రాజుగారు అంటే ఏంటే?
ఆ నుండి పట్టుకొచ్చింది ఎవరు నీకు? రాజుగారా లేకపోతే మధ్య ఎవరైనా?
అక్కడ పని ఉంది అని చెప్పింది ఎవరు నీకు?
నాకు పేరు గుర్తులేదు కానీ ఒక ఆయన చెప్పాడు, వచ్చాను.
ఏ ఆయన ఆయన పేరు చెప్పరా?
అన్న ఈ లోకల్ ఏ రోజు से ठाली कर रो గుద్ద అలా మారదో సే బయట కేదా చాబో.
ఈ లోకల్
ఆధార్ కార్డు ఉందా?
అసలు సీనియర్
ఆధార్ కార్డు ఇది నీది?
ఏది తీ.
అసలు అప్పుడు ఏరియా
అక్కడ బ్యాగ్ లో ఉంది. మిల్లు మిల్లు దగ్గర.
ఎక్కడ బ్యాగ్ ఉంది?
ఏ మిల్లు?
ఆ మిల్లులో వదిలిదెంగి ఎటు ఎందుకు వచ్చినావు అంటున్నా? దొంగతనం చేయడానికా?
బండి కత్తపడిరా.
నిన్న కూడా బాగా
ఓడి ఓడి కదా
నిన్ను చూసినాను ఎక్కడ.
తీసుకొచ్చుకోండి కావాలంటే.
ఏ ఊరు? మదనపల్లి మిల్లులోనా?
ఆ, అదే.
మదనపల్లి మిల్లు కొత్త ఓన్ మాలం.
కేనా?
కోలార్ సార్ అని మాలం నాన్నకన్నా.
అరే కోలార్ సార్ నంబర్ సరే.
ఓన్ మాలం.
సంపదేరుగా?
ఆ సంపదేన్ మాలం.
మదనపల్లి ఎవరికి?
మదనపల్లి.
మిల్లు మిల్లు కూడా మాల.
ఎవడి ఎవడి మదనపల్లి?